ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నీ మనసులో ఏదో అలజడి తల్లి, ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, నీ మనసులో ఏమనుకుంటున్నావో చెబుతాను వినమ్మా. ఇది విన్నాక నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారికి మన మనసులో ఉన్న విషయం ఎలా తెలిసిందని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉండొచ్చు. ఆయన సర్వాంతర్యామి అండి, ప్రతి ఒక్కరిలో ఉంటారు. మీకంటే బాగా మీ గురించి బాబాగారికే తెలుస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు కూడా మనకంటే ముందు బాబాగారికే తెలుస్తుంది. ఎందుకంటే మనందరం కూడా బాబాగారి బిడ్డలమే. మనకు ఎప్పుడు ఏం కావాలో బాబాగారు ఎలా చూసుకుంటారో అదేవిధంగా ఆయన మన మనసులో ఏం ఆలోచిస్తున్నామో కూడా ఆయన ముందుగా తెలుసుకుంటారు. అలాంటి విషయాలు తెలుసుకునే ముందుగా ఈ విధంగా జాగ్రత్త పడండి అని చెప్పి తన బిడ్డలందరికీ కూడా ఒక సందేశాన్ని పంపుతారు. నా బిడ్డ ఏదో చెడు మార్గంలో పోవడానికి ఆలోచన చేస్తూ ఉన్నాడు, చెడు మార్గం గురించి ఆలోచిస్తున్నాడు, చెడు పనుల గురించి ఆలోచన మొదలైంది అని చెప్పి బాబాగారు ముందుగానే మనల్ని హెచ్చరిస్తారు. నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు, ఈ దారిలో పోయావంటే నువ్వు ఇబ్బంది పడతావు, ఆ తర్వాత నేను కూడా ఏం చేయలేనని ముందుగానే సందేశాన్ని పంపుతారు. అది ఎవరైతే ముందుగా గ్రహించి బాబాగారు చెప్పినట్టు నడుచుకుంటారో, ఆ తండ్రి మార్గంలో నడుస్తారో వాళ్ళకి ఎప్పుడూ ఆ తండ్రి ఆశీస్సులు ఉంటాయండి. పొరపాటున కూడా ఆ మాటను పెడచెవిన పెట్టి పక్కదారి పట్టామా మనల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. తర్వాత తప్పు తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపపడి బాబాగారిని అడిగితే దానికి వేరే ఒక మార్గం ఉంటుంది, ఆ మార్గం కూడా చెప్తారు. మరి అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ముందే చెప్పినట్టు వింటే మన జీవితం బాగుపడుతుంది కదా. సో బాబాగారు మన కోసం ఏం చెప్పినా తన బిడ్డల మంచి కోసమే అయితే ఈరోజు సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? నువ్వు ఈరోజు నీ మనసులో మాట చెబుతాను వినమ్మా, ఇది విన్నాక నువ్వే నా దగ్గరకు వచ్చి ధన్యవాదాలు బాబా అని అంటావు తల్లి అని చెప్పి నీ మనసులో భయాన్ని వదిలిపెట్టు, నీ మనసులో భయానికి చోటు ఇవ్వకు బిడ్డ. నువ్వు ముందు నీ మనసులో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీది అవుతుందని గుర్తు చేసుకో. ఏ గెలుపుకైనా ఆటంకం భయమే అవుతుంది తల్లి. ఆ భయాన్ని ఎప్పుడైతే నువ్వు పక్కన పెడతావో ఆ రోజు నువ్వు అనుకున్న ప్రతి పనిలో విజయం సాధిస్తావు. నీ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా నీ బాబా రూపంలో నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం? ఎందుకు నువ్వు అనవసరంగా భయపడుతూ ఉన్నావు? భయపడటంలో నీ బాబా బిడ్డలకు అసలు అర్థమే లేదు. నీ సమస్యలన్నిటినీ సరిచేసి నీకు ఆనందాన్ని ఇచ్చే నీ సాయిని నేను నీకు తోడుగా ఉండగా నీకెందుకు భయం? నువ్వు దేని గురించి భయపడుతున్నావు? దేని గురించి ఆలోచించకు. ప్రతిరోజు రోజులు ఎలా అయితే మారుతాయో అలానే నీ సమస్యలు కూడా తీరి సంతోషకరమైన రోజులు వస్తాయి.
నమ్మకంతో ఉండమ్మా, నమ్మకంతో ముందడుగు వెయ్యి. గతంలో జరిగిన నీ సంతోషకరమైన రోజులు తలుచుకో. నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలన్నీ బయటపడేసి నీకు కావలసిన ఆనందాన్ని అందుకో. పోయిన దానినే తలుచుకొని బాధపడకు. ఎందుకంటే నువ్వు ఇంకా నీ జీవితంలో మంచి ఫలితాలను పొందబోతున్నావమ్మా. సంతోషాలన్నీ అందుకునే కాలం వచ్చేసింది. కాబట్టి నీ కష్టాలన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. భయం అనేది ఎంత భయంకరమైనదో తెలుసా తల్లి? అది రెండు అక్షరాలే, కానీ ఆ భయం నీలో ఉంటే ఒక్క అడుగు కూడా బయటకు వేయలేవు, ముందుకు వేయలేవు. మరి గుర్తుంచుకో, ఎప్పటికైనా సరే ఆ భయాన్ని పక్కన పెట్టి నీ బాబా నీతోనే ఉన్నారని నమ్ము. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించు. చూడు తల్లి, నీ బాబా నీపై ఎప్పుడైతే నువ్వు పూర్తిగా నమ్మకం ఉంచుతావో ఆ క్షణం నువ్వు నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో కష్టాలన్నీ తీరిపోబోతున్నాయి. ఆనందం అనే వెలుగుని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఎందుకంటే ఇవి శాశ్వతం కాదని తెలుసుకో. కష్టాలు నష్టాలు ఎప్పుడూ నీకు శాశ్వతంగా ఉండవు. నీ సమస్యలన్నీ నేను తొలగిస్తానమ్మా, నన్ను నమ్ము. నువ్వు ఇక నుండి మానసికంగా మనశ్శాంతిగా ఉండడానికి కావలసిన పనులన్నీ నేను ఆరంభించేశాను. నీకు తోడుగా నేను ఉన్నాను అన్న ఆలోచన నీలో ఉంటే చాలు. నీకు ఆలోచించవలసిన అవసరం, నా బాబా నాకు తోడుగా ఉన్నారన్న ధైర్యం నీకు నమ్మి నువ్వు మొదలు పెట్టావు అంటే ఏ పని మొదలు పెట్టినా కూడా నువ్వు అనుకున్నవన్నీ కూడా చేయగలుగుతావు. ఎందుకు అనవసరంగా ఆలోచిస్తూ ఉన్నావు? నేను ఇప్పుడు కూడా నా బిడ్డ పక్కనే కూర్చొని తనకు సందేశాన్ని వినిపిస్తున్నాను. ఒక్కసారి గమనించు, నా స్పర్శ నీకు తెలుస్తుంది. నా బిడ్డ తలపై చెయ్యి పెట్టి నేను చాలా బుజ్జగిస్తూ ఈ మాటలు చెబుతూ ఉన్నానమ్మా. నీ నీడలా నీ చుట్టూ నేను ఉన్నాను. నా అనుగ్రహం పొందిన నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఆనందపడే అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను. ఎక్కువగా ఆలోచించి బాధపడకు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఇప్పుడు ఏదైతే నీ మనసులో జరగాలని కోరుకుంటూ ఉన్నావో అది జరిగేలా చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉంచే బాధ్యత నాది. నీ మనసు నొప్పించే వారి గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. ఇలా చెబుతూనే ఉన్నారు బాబా, వాళ్ళు నన్ను బాధ పెడుతూనే ఉన్నారు, ఎప్పుడూ సంతోషంగానే ఉన్నారు, మరి ఎప్పుడు బాబా వారికి బుద్ధి చెప్పేది అని అనుకుంటున్నావు కదా. నీ మనసులో ఏమనుకుంటున్నావో అన్నీ నాకు తెలుసు తల్లి, నేను వింటూనే ఉన్నాను. తప్పకుండా వారికి బుద్ధి చెప్తాను, కానీ దానికి ఒక సమయం రావాలి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా అయితే సంతోషపడుతున్నారో దానికి 100 రెట్లు బాధని వాళ్ళు అనుభవిస్తారు. ఆ రోజు అది దగ్గరలోనే ఉంది. నువ్వే చూస్తావమ్మా, ఆ రోజు నీకే అర్థమవుతుంది పక్కవారిని బాధ పెడితే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది అని. అందుకే తల్లి, నువ్వు మాత్రం ఎవ్వరినీ బాధ పెట్టవద్దు. నీ పనేదో నువ్వు చేసుకుని వెళ్తూ ఉండు. అలాగే ఎవ్వరి వల్ల నువ్వు బాధపడవద్దు. ఎవరు నిన్ను ప్రభావితం చేయకూడదు. నీ జీవితం నీది, నువ్వే జీవించాలి అనుకున్నట్టు కాదు, వారు అనుకున్నట్టుగా నువ్వు జీవించకూడదు. నిన్ను భయపెట్టి వారికి కావలసినవి చేయించుకుంటున్నారమ్మా. ఒక రాక్షసానందాన్ని వారు పొందుతూ ఉన్నారు, అది వారికి దక్కనివ్వకు. నీకు నువ్వుగా నీ పని నువ్వు చేసుకో, అందులో తప్పకుండా విజయం వస్తుంది. నువ్వు నమ్మితే చాలమ్మా, అది మంచి పని అయితే చాలు. ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన పని లేదు. ధైర్యంగా ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళు, ఆ పని చేసేయమ్మా. తల్లి ఎప్పుడూ ఈ తండ్రి నీకు తోడుగా ఉంటాడని గ్రహించు. దేని గురించి ఆలోచించవద్దు. చెప్పాను కదా, నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో వారందరూ తగిన శిక్షలు అనుభవిస్తారు. అవి మామూలు శిక్షలు కాదు. ఎందుకు ఇంకా బతికే ఉన్నామా అనేది వాళ్ళు అనుకోవాలి. అంతలా వారి శిక్షలు ఉండబోతున్నాయి. అలా అనుకుంటారు కూడా. అటువంటి శిక్షలు వారు అనుభవించబోతున్నారని. ఎందుకంటే వారు చేసిన తప్పులు మామూలువే కాదు. ఒకరిని అనవసరంగా ఒక మాట అని బాధ పెడితే ఆ కర్మ తప్పకుండా వారు అనుభవించాలి, అనుభవిస్తారు కూడా. నువ్వు నాపై పెట్టిన నమ్మకానికి నీకు మాత్రం అంతా మంచి చేస్తానమ్మా. నువ్వు చేయవలసిందల్లా నువ్వు నా బిడ్డవి. ఎప్పుడూ కూడా ఒక చెడుని తలపెట్టవద్దు. నీ ప్రతి బాధ్యత నా బాధ్యతగా తీసుకుంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు నేను తోడుగా ఉంటాను. అది మంచి పని అయితే అంతే చాలు. నువ్వు ఎదురు చూసే విషయాలు తానుగా అన్నీ జరిగిపోయేలా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు నా బాబా నాకు తోడుగా ఉన్నాడు, నేను దేని గురించి ఆలోచన చేయవలసిన అవసరం లేదని ఏ రోజైతే ఏ క్షణమైతే నీ మనసులో అనుకుంటావో ఆ క్షణం నుండి నీ చుట్టూ జరిగేటటువంటి అన్ని విషయాల్ని కూడా నువ్వు చూడగలుగుతావు, చేయగలుగుతావు కూడా. నీలో ఒక కొత్త శక్తి అనేది మొదలవుతుంది. నమ్మకమే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయమని బాబా గారు అయితే మనతో అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.